కింద వచనాల్లో చూస్తే పెర్గములో ఉన్నటువంటి సంఘం కనిపిస్తుంది మనకి. పన్నెండో అధ్యాయం చూడండి, పెర్గంలో ఉన్నటువంటి సంఘం. ఇవన్నీ వాగ్దానాలు. మొదటి వాగ్దానం ఏడు సంఘాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఏడు సంఘాలకి ఏడు వాగ్దానాలు దేవుడు అనుగ్రహించాడు. ఏడు సంఘాల్లో ఉన్నటువంటి లోటుపాటుని ప్రభు ఎత్తి చూపించాడు. ఈ ఏడు సంఘాలతో ప్రభు మాట్లాడుతున్నాడు, ఆత్మదేవుడు మాట్లాడుతున్నాడు. ఈ దినం మన సంఘంతో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు, మన కుటుంబంతో మాట్లాడుతున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు. గమనించాలి. ఇక్కడ పెర్గంలో ఉన్నటువంటి సంఘము పన్నెండో అధ్యాయము పన్నెండో అధ్యాయము పదిహేడో వచనం చూడండి. సంఘములతో ఆత్మ చెప్పు మాట చెవిగలవాడు వినుగాక. చూస్తున్నారా? రెండో అధ్యాయము పదిహేడో వచనం, సంఘములతో ఆత్మ చెప్పు మాట చెవిగలవాడు వినుగాక. జయించు వానికి మరుగయ్యున్న ఏంటంట మన్నాను ఇత్తును అని రాయబడు. మరుగయ్యున్న మన్నాని ఇస్తాడు. మరియు అతనికి ఏమిస్తాడంట? తెల్ల రాతిని ఇత్తును. ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరుండును. పొందిన వానికే గాని అది మరి ఎవనికిని తెలియదు. పొందిన వానికే గాని మరి ఎవ్వనికి ఆ విషయము తెలియదు. తెల్ల రాతినిస్తాడు, పరిశుద్ధమైనటువంటి రాయి. ఆ రాయి ప్రభువే, యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన్నే ఇస్తారు. వింటున్నారు అందరూ? నిద్రపోయే వాళ్ళని పక్కన ఉంటే తట్టండి కొంచెం. ఇక్కడ ఉన్నటువంటి మాట ఏమని రాయబడింది? ఆ మరుగయ్యున్నటువంటి మన్నా, జయించినటువంటి వారికి మరుగయ్యున్న మన్నాని ఇస్తారు. ఈ మన్నా ఇప్పుడు మరుగై ఉంది. ఇజ్రాయెల్ని పోషించింది కదా నలభై సంవత్సరాలు దేవుడు వారిని నడిపించేటప్పుడు పరలోకం నుండి ఏం పడిందంట? మన్నా పడింది. అదే దేవదూతల ఆహారం అని రాయబడింది. దేవుడు తినేటువంటి ఆహారం. ఆ మన్నాని దేవుడు మనకిస్తాడు. ఆత్మీయంగా ఈ దినం జయించినటువంటి మనందరికీ ఈ దినం మనకేమొచ్చింది? మన్నా వచ్చింది. దేవుడే మనల్ని ఆత్మీయంగా పోషిస్తూ ఉన్నాడు. పరలోకంలోనే కాదు, భూలోకంలో కూడా మనకు మన్నాని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన వాక్యాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆ వాక్యము, ఆ మన్నా మనల్ని ఏం చేస్తుందంటే జయించడానికి కృపనిస్తుంది. సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపంలో నుండి తప్పించబడ్డానికి శక్తినిస్తుంది, బలాన్ని ఇస్తుంది. ఆత్మీయంగా దేవుడు మనకిస్తున్నటువంటి ఈ ఆధిక్యత, ఈ వాగ్దానం, ఈ నిబంధనని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడిస్తున్నటువంటి వాగ్దానం జయిస్తే మనకి దాచి ఉంచబడినటువంటి మన్నా వస్తుందంట. జయించాల. నువ్వు జయించకుండా నాకు ఆశీర్వాదం రావాలంటే ఎట్లా వస్తుంది? నువ్వు అపరిశుద్ధంగా ఉండి పరిశుద్ధుడైనటువంటి దేవుడి నుంచి నువ్వు ఎక్స్పెక్ట్ చేయకూడదు.
పరిశుద్ధంగా జీవిస్తే దాచి ఉంచబడినటువంటి మన్నా నీకు ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఒక తెల్ల రాతిని ఇస్తానన్నాడు. పరిశుద్ధమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ మనకు కనిపిస్తున్నారు. ఆ రాతి మీద చెక్కబడినటువంటి కొత్త పేరు మనకు ఉంటుందంట. మనకేముంటుంది? ఒక కొత్త నేమ్, న్యూ నేమ్ మనకుంటుంది. జయించినటువంటి వారికి మన పేరు రాయబడి ఉంటుందంట ఆ కొత్త రాయి మీద, ఆ తెల్లటి రాయి మీద. మనందరికీ ఒక న్యూ నేమ్ ఇవ్వబడుతుంది. పాత బ్రతుకు వేరు, ఇక క్రొత్త బ్రతుకు వేరు. జయించినటువంటి వారికి, జయాన్ని అనుభవిస్తున్నటువంటి వారికి క్రొత్త పేరు దేవుడు ఇవ్వబోతున్నాడు. అయితే ఈ పెర్గంలో ఉన్నటువంటి సంఘము చేసినటువంటి పాపం ఏంటో మనం ఆలోచన చేస్తే ఇక్కడ పదమూడవ వచనంలో చూడండి, సాతాను సింహాసనంలో సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగు, మరియు సాతాను కాపురమున్న ఆ స్థలంలో నాయందు విశ్వాసి అయి ఉండి నన్ను గూర్చి సాక్షి అయి అంతిమ పయనం వాడు మీ మధ్య చంపబడిన దినముల్లో నీవు నా నామమును గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును. అయినను నేను నీ మీద ఒక తప్పు మోపవలసి ఉన్నది. అదేంటంటే విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును అని రాయబడి. ఈ పెర్గంలో ఉన్నటువంటి శోధన ఏంటి? ఈ సంఘంలో ఉన్న శోధన ఏంటి? వాళ్ళు చుట్టూ అపవాది స్థలంలోనే ఉంటున్నారు, అపవాది వాతావరణంలోనే ఉంటున్నారు. కానీ ఆ అపవాదికి పెట్టినటువంటి విగ్రహ ఆరాధన చేసినటువంటి వాటిని తిన్నారంట. విగ్రహాలకి బలి ఇచ్చినటువంటి వాటిని తిన్నారంట వీళ్ళు. అలాగున వాళ్ళ శోధన వచ్చింది. అలాగున తిండి దగ్గర కదా ఆశపడ్డారు, విగ్రహాలకు పెట్టింది వీరు తిని వీరు పాపంలో పడ్డారు. అన్నిట్లో కరెక్ట్గానే ఉన్నారు కానీ ప్రభు యొక్క నామాన్ని ఘనపరుస్తున్నారు, కానీ విగ్రహాలకి బలి ఇచ్చినటువంటి వాటిని మీరు తింటున్నారు. ఇదే నేను మీ మీద మోపేటువంటి నింద. కాబట్టి సంఘము గమనించాలి, ఆత్మ చెప్పేటువంటి మాటలు వినాలి. ఇక్కడ ఏమంటుందంటే ప్రభు దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు, ఎవరైతే విగ్రహాలకు బలి ఇచ్చినటువంటి వాటిని తింటున్నారో జారత్వము చేయనట్లును ఇజ్రాయేలుకు ఉరియడు బాలాకు నేర్పిన బిలాము బోధను అనుసరించి నీలో ఉన్నాడు అని మనం చూస్తూ ఉన్నాం. జారత్వము ఉంది, జారత్వము ఉంది, మన కన్నులు పాపము ఉంది, మన ఆలోచనలో పాపము ఉంది. దాన్ని సరిచేసుకోవాలా, దాన్ని జయించాలా. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు, అలాగ నువ్వు జయిస్తే దాచి ఉంచినటువంటి మన్నాను నీ కొరకు ఇత్తును. నీకు ఒక క్రొత్త పేరు అక్కడ ఉంటున్నాడు. ఒక తెల్ల రాతిని ఇస్తాడు, ఆ రాతి మీద నీ పేరు రాసి ఉంటుంది. నీకు ఉండబోయేటువంటి కొత్త పేరు పరలోకంలో ఉంటుందని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం.